Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో ఎగ్ మ్యాగీ రెసిపీని మీతో షేర్ చేయాలని అనుకుంటున్నానండి. నేను మీకు బెస్ట్ టేస్ట్ ఉండే ఎగ్ మ్యాగీ రెసిపీని ఈరోజు చూపించబోతున్నానండి. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత బయట అమ్మే నూడిల్స్ జోలికి పోనే పోరండి. మ్యాగీ అంటే టూ మినిట్స్లో అయిపోతుంది, దీనికి ఎక్స్ట్రా త్రీ మినిట్స్ పడుతుంది, బట్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలపెట్టి కొంతసేపు అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా కలపాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే టమోటా, క్యారెట్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోండి, త్వరగా ఫ్రై అవుతుంది. అలా వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత నేను టూ ఎగ్స్ వేసుకోవాలి. కావాలంటే మీరు త్రీ అయినా వేసుకోవచ్చు. నేను టూ ఎగ్స్ వేసుకొని బాగా కలపాలి. ఎగ్ అనేది బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది. బాండీ నుండి అలా సపరేట్ అయిన దాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్గుని. ఎగ్ ఫ్రై చేసుకునే దానిలోనే మనకి నూడిల్స్ టేస్ట్ అనేది ఉంటుందండి. దాంట్లో కొంచెం మ్యాగీ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలా కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ అలా ఉంచి పక్కన పెట్టుకోవాలి. పక్కన ప్లేట్లో మనం టూ మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నాం కాబట్టి దానికి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోయాలి. హాఫ్ లీటర్ వాటర్ పోసి దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం, మనకి మ్యాగీ ప్యాకెట్లకి టూ ప్యాకెట్స్ మసాలా వస్తాయి కదా, అవి టూ ప్యాకెట్స్ కూడా ఆ వాటర్లో వేసుకోవాలి. ఆ వాటర్లో వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి చూస్తే బాగా అలా కాగుతుంది వాటర్. అప్పుడు నూడిల్స్ని అలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. అలా వాటర్ అంతా పోయి అలా వస్తుంది. ఇందాక రెడీ చేసుకున్న మనం ఎగ్ ఫ్రైని ఆ నూడిల్స్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా ఎగ్ వేసిన తర్వాత టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ ఉండే అవసరం ఏం లేదు.
అలా నూడిల్స్ మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా మంచి అరోమాతో సూపర్ టేస్ట్గా ఉండే ఎగ్ మ్యాగీ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ మ్యాగీ స్పెషాలిటీ ఏంటంటే ఉల్లిపాయలతో ఖచ్చితంగా సర్వ్ చేసుకోండి, అప్పుడే ఆ రియల్ టేస్ట్ అనేది అర్థమవుతుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.